Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మారుతున్న జీవనశైలి కారణంగా చాలామంది ఎదుర్కొంటున్న సమస్యల్లో గ్యాస్, ఎసిడిటీ సమస్యలు ఒకటి. స్పైసీ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ అజీర్ణం లేదా గ్యాస్ సమస్యలు తలెత్తుతుంటాయి. ఇవి ఎక్కువగా కారం, మసాలాలు ఉన్న ఫుడ్ తినడం వల్ల కడుపు నొప్పితో తరచూ బాధపడుతుంటారు. మరి ఈ గ్యాస్ సమస్యలకు తరచూ వైద్యులను సంప్రదించి మందులు వాడడం అంత మంచిది కాదు. అందుకే ఇప్పుడు చెప్పబోయే చిట్కాలను పాటిస్తూ మీరు గ్యాస్ సమస్యలను తగ్గించుకోవచ్చు. గ్యాస్, అజీర్ణం సమస్యల కోసం ఇంట్లో తయారు చేసిన తేలికపాటి డ్రింక్ల ద్వారా ఉపశమనం పొందవచ్చు. దీంతో గ్యాస్ సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మందులు తీసుకోవలసిన అవసరం కూడా ఉండదు. మరి ఆ చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ పొట్టను చల్లగా ఉంచేందుకు సోంపు నానబెట్టిన నీరు సహాయపడుతుంది. అజీర్ణం కోసం సోంపు నానబెట్టిన నీటిని తాగవచ్చు. సోంపులోని కొన్ని పదార్థాలు గ్యాస్ను పీల్చుకోగలవని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ డ్రింక్ గ్యాస్ సమస్యలకు బాగా పనిచేస్తుంది. ఇక పొట్టను చల్లగా ఉంచడంలో పెరుగుకు మించిన ప్రత్యామ్నాయం మరొకటి లేదు. పెరుగులో జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు, నీరు కలిపి తీసుకుంటే తక్షణ ఉపశమనం లభించి గ్యాస్ నొప్పిని ఇట్టే తగ్గిస్తుందట. ఈ చిట్కా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇక జలుబుతో పాటు గ్యాస్ నొప్పిని కూడా లవంగాలు తగ్గించగలవట. కాబట్టి గ్యాస్ సమస్య ఉంటే నోటిలో 2-3 లవంగాలు వేసుకుంటే చాలు, ఇది బాగా పనిచేస్తుందని చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, గ్యాస్ సమస్యలతో బాధపడేవారు ఈ 3 డ్రింకులను ట్రై చేసి మీ గ్యాస్, అజీర్ణం, అసిడిటీ వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.